ఆంధ్రప్రదేశ్లో పార్టీ ఫిరాయించిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలలో నలుగురికి చంద్రబాబు నాయుడు మంత్రి పదవులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇది ఇంకా ఏపీ రాజకీయాల్లో ఇంకా విస్తృతంగానే నలుగుతున్న వార్త. ఇది జగన్ కంచుకోటలో జగన్ ఉక్కిరిబిక్కిరి చేయడానికి టీడీపీ పన్నాగం పన్నింది. దానిలో భాగంగా వైఎస్ఆర్ నుంచి పార్టీ ఫిరాయించిన కడప జిల్లా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి సీఎం చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇచ్చారు. జిల్లాలో జగన్ను దెబ్బతీయడానికే చంద్రబాబు నాయుడు ఈ పని చేశారని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే తాను గుడ్ బై చెబుతానని ముందు పార్టీని వ్యతిరేకించిన రామి సుబ్బారెడ్డి వర్గం ఈ రోజు తమ సత్తా ఏంటో చూపించారు. మంత్రి ఆదినారాయణ రెడ్డితో కలిసి పనిచేయాలని మధ్యవర్తిగా సీఎం రమేష్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆదినారాయణ రెడ్డితో కలిసి పనిచేసేది లేదని రామసుబ్బారెడ్డి వర్గం తెగేసి చెప్పేసింది. ఈ అంతేకాదు, సమావేశంలో కుర్చీల్ని ధ్వంసం చేసి సీఎం రమేష్ పై దాడికి దిగింది. దీంతో ఒక్కసారిగా ఆదినారాయణ రెడ్డి, సీఎం రమేష్ కంగుతిన్నారు. దీంతో సీఎం రమేష్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఇక అక్కడ నేతలు సైతం సైలెంట్ గా.